గడిచిన సంవత్సరం మొదటి సంవత్సరంలోనే రాగానే దావోస్ పోయినారు. సుమారు నలభై వేల కోట్ల పైచిలుకు ఎంఓయూస్ కుదుర్చుకుని రావడం, అందులో అనేక సంస్థలు ప్రారంభానికి గురి కావడం, ఇంకో కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. మొన్న జనవరి పోయిన మాసంలో కూడా దావోస్ పోయి లక్ష ఎనభై వేల కోట్ల పైచిలుకు, అంటే గడిచిన పద్నాలుగు మాసాల్లో సుమారు రెండు లక్షల కోట్ల పైచిలుకు పెట్టుబడులు తీసుకొచ్చి, ఈ పెట్టుబడులు అంటే ఏంది, ఉట్టిన డబ్బులు ఒకటే రావు కదా. పెట్టుబడులు అంటే ఈ రెండు లక్షల కోట్లలో సుమారు కొన్ని లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ల అంటే ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు వస్తాయి కాబట్టి ఈ ఉద్యోగాలన్నీ కూడా మన పట్టభద్రులకు దక్కేదానికి అవకాశం ఉంటది. కాబట్టి ఉద్యోగ కల్పనలో ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు పెట్టుబడులను ఆహ్వానించి ప్రైవేట్ రంగంలో కూడా అనేక ఉద్యోగాలను క్రియేట్ చేస్తున్నందుకు ఈ ప్రభుత్వాన్ని బలపరచవలసిందిగా ప్రతి ఒక్క పట్టభద్రుడిని మీరందరూ కూడా కోరాల్సిందిగా కోరుతా ఉన్నా. అదొకటే కాకుండా గడిచిన పన్నెండు మాసాల్లో ఇందాక పెద్దలు మదన చెప్పినట్టుగా, దేవేంద్ర అన్న చెప్పినట్టుగా ఇంకొక ముఖ్యమైన అంశాన్ని మనం ఈ సందర్భంగా పరిష్కరించుకున్నాం. సామాజికంగా వెనుకబడి ఉన్న, ఆర్థికంగా వెనుకబడి ఉన్న కులాలను కానీ వెనుకబడిన వర్గాలను కానీ ముందరకు తీసుకొచ్చే ఉద్దేశంతో congress party కులగణన చేయాలనేది రాహుల్ గాంధీ గారి కృతనిశ్చయం కాబట్టి ఆ అంశాన్ని ముందరకు తీసుకొని కులగణన పోయిన మాసంలో కంప్లీట్ అయింది, అసెంబ్లీలో కూడా చర్చకు పెట్టినాం. అతి తొందరలో రాబోయే శాసనసభ ఏదైతే సమావేశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కులగణనకు సంబంధించిన బీసీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో మన ఎలక్షన్ హామీ అది కాబట్టి నలభై రెండు శాతాన్ని ఒక ఎలక్షన్ ఏదైతే హామీ ఉందో దాన్ని నెరవేరుస్తూ అసెంబ్లీలో బిల్లును పెట్టబోయే శుభ సందర్భం కూడా అతి దగ్గరలోనే ఉంది. ఎందుకంటే నలభై రెండు శాతానికి సంబంధించిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఏం జరుగుతుందో మీరందరూ కూడా పట్టభద్రులందరూ కూడా వివరించవలసిన అవసరం ఉంది. ఆర్థికంగా, సామాజికంగా, విద్యా రంగంలో, ఉపాధి రంగంలో రిజర్వేషన్లు ఎప్పుడైతే నలభై రెండు శాతానికి పెరుగుతాయో పట్టభద్రుల్లో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులకు సంబంధించిన పిల్లలకు, ఉద్యోగాలకు అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే నలభై రెండు శాతం అంటే మామూలు విషయం కాదు, ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. మనము తొందరలో రాబోయే శాసనసభ సమావేశంలో ఈ బిల్లు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపబోతున్నాం. కాబట్టి వెనుకబడిన వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క పట్టభద్రుడు కూడా ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరచవలసిన అవసరం ఉందా లేదా మీరందరూ కూడా వారి దృష్టికి ఇది తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో చాలా రోజుల నుంచి ఇది ఉన్న డిమాండ్, ఒక పదిహేను ఇరవై సంవత్సరాల పైన పైగా మందకృష్ణ మాదిగ గారు ఈ దీని మీద పోరాటాలు చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో దీని గురించి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా కార్యరూపంలో తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి మన ఎస్సీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వర్గీకరణ మనం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నందుకు మనల్ని బలపరచవలసిందిగా ఎస్సీకి సంబంధించిన, ఎస్సీ వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క పట్టభద్రుడికి కూడా మనం దీన్ని కూడా దృష్టిలో తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.